అందరికీ నమస్తే అండి. Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. మా ఇంటి దగ్గర వినాయకుళ్ళని తయారు చేస్తారు. ఆ తయారు చేసి వాళ్ళు జ్యేష్ఠ మాసం నెలాఖరులో వస్తారనమాట. జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం ఈ రెండు నెలలు వినాయకుళ్ళని తయారు చేసి ఈ భాద్రపద చవితి కల్లా అమ్మేస్తారనమాట. మేము నిన్న ఆ వినాయక విగ్రహాలన్నీ చూడడానికి వెళ్ళినప్పుడు వీడియో తీసానండి. ఆ వీడియో పెడుతున్నాను.
బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. ఆదిదేవుడైన నీకు అర్ఘ్యమిత్తుము, నీ పావన చరణాలకు పాద్యమందుము. స్నానాజలమును అందగ కోరగా ఆలసింతు వేలయా అమర పూజిత. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. యజ్ఞోపవీతము వస్త్రమనుచును కొంచెమొసగినామని ఎంచబోకుమా. ధూపాదీపాలను దయతో గైకొని దీవించారావేల దేవి పుత్రుడా. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. కొండంత పత్రిలో మునుగుచుందువు, మీ అండ నేనంటూ ముందే ఉందువు. కమ్మని ఉండ్రాళ్ళకే కరుణ చూచువాడవు, మా చిత్తమే నీ సొత్తని మరువబోకుమా. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. తాంబూల మందగా తరలి రావయా, జపతపాలు చేయలేము జాలి చూపుమా. మంత్ర పుష్పాలను ముదమున గైకొని పశుపతి తనయా మా ప్రణతులందుమా. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా.
నీ చరణ కమలాలే శరణమంటిమి గణనాథ నీ ధ్యానమే కోరుకొంటిమి. చిరునవ్వు మోముతో చక్కని రూపుతో దర్శనమీయవా దయా స్వరూప. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. వీనులకు విందగు నీ కథలే విందుము, వైభవమున మా చెంతನೆ వెలసియుందుమా. విఘ్నరాజా మా మొరలన్నీ వినుచూ హరతనయా హారతిని అందరావయా. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. బొజ్జ గణపతి పూజల నందగా వేగమె రావేల వందనాలయా. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని పలుమరు పిలచిన పలుకకనే మరచితివేల మహేశతనయా నా మనసే నీ మందిరమయ్యా. మధురమైన నీ గాథలే మాకు బోధలు చేయును ఎన్నెన్నో. పావనమగు నీ పద సన్నిధియే మా పెన్నిధియని తలచితిమయ్యా. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని పలుమరు పిలచిన పలుకవదేలా. పార్వతి శివులకు ప్రదక్షిణించిన పొందలేనిదే లేదనుచూ నారాయణయను నామములోని మహిమను తెల్పిన మహిమాన్వితుడా. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని పలుమరు పిలచిన పలుకవదేలా. అవనిని ప్రజలకు అభయము నీయగా ధరపై హరుని నిల్పితివా. హరపుత్ర నీ మహిమలను మరువగలేము మంగళ చరిత. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని పలుమరు పిలచిన పలుకవదేలా. సుందరమైన మందగమనుడా కనువిందగుని రూపముతో వీడక మదిలో వదలక దేవా నిండుగా నీవై నిలిచియుండుమా. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని పలుమరు పిలచిన పలుకవదేలా. చిన్నగా కొలిచిన చిన్నవారని మాపై జాలిని చూపించి చిన్న వాహన మధిరోహించి పెద్దగా దయ చూపించే దైవమా. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని పలుమరు పిలచిన పలుకవదేలా. నిన్ను అర్చించుటే నా భాగ్యమ్మని నిన్ను పూజించిన ధన్యనని సరస్వతి దేవికి సర్వము నీవని ఈ గీతము నీ కర్పించితిని. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని పలుమరు పిలచిన పలుకకనే మరచితివేల మహేశ తనయా నా మనసే నీ మందిరమయ్యా. తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని తలచి తలచి నిన్ను శ్రీ గణపతి అని తలచి తలచి నిన్ను. విఘ్నరాజా నీవు మా మొరలు విందువని ముందుగా నిన్నెప్పుడు తలచుకొందుముగా. ముచ్చటైనా నీదు రూపమును చూచిన ముదమెంతో పొందుదుము మనసంత నిండుగా. విఘ్నరాజా నీవు మా మొరలు విందువని ముందుగా నిన్నెప్పుడు తలచుకొందుముగా. మాత కోరినంత కైలాసపతిని ఆత్మలింగము కోరె రావణాసురుడు నీ యుక్తి చేసివుని అవనిపై నిలిపి నీ యుక్తి చేసివుని అవనిపై నిలిపి భువిని కైలాసముగ చేసినావయ్యా. విఘ్నరాజా నీవు మా మొరలు విందువని ముందుగా నిన్నెప్పుడు తలచుకొందుముగా. నీ సోదరుడు నీతో పోటీలు పడినంత మాత పితరుల భక్తి మహిమచే నీవు విజయమొందితివయ్యా విశ్వనాథుని పుత్ర విజయమొందితివయ్య విశ్వనాథుని పుత్ర. వర్ణింపతరమౌన నీలీలలెన్నో విఘ్నరాజా నీవు మా మొరలు విందువని ముందుగా నిన్నెప్పుడు తలచుకొందుముగా.
ఏ దేవుని కొలువ ముందు నిన్ను పూజింప, ఏ పనియు చేయుటకు నిన్నెంత తలచినా, ఎల్లప్పుడూ మీ వెంట నేనే ఉంటానని, ఎల్లప్పుడూ మీ వెంట నేనే ఉంటానని శివపుత్ర మాకెప్పుడు సెలవీయవయ్యా. విఘ్నరాజా నీవు మా మొరలు విందువని ముందుగా నిన్నెప్పుడు తలచుకొందుముగా. ఎప్పుడైనను నిన్ను తలచిన మాత్రాన మా తప్పులన్నీయు మరచిపోతావట. పిలచిన వెంటనే పలుకరించెదవట, పిలచిన వెంటనే పలుకరించెదవట. పార్వతీ తనయుడా పరమేశ పుత్ర విఘ్నరాజా నీవు మా మొరలు విందువని ముందుగా నిన్నెప్పుడు తలచుకొందుముగా. ముచ్చటైనా నీదు రూపమును చూచిన ముదమెంతో పొందుదుము మనసంత నిండుగా. విఘ్నరాజా నీవు మా మొరలు విందువని ముందుగా నిన్నెప్పుడు తలచుకొందుముగా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.